మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కానీ స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. వెలుగు దినపత్రిక. Surekha hattrick gold, India star archer India star archer archer Telugu అమ్మాయి when Vennam Jyothi Surekha archery world cup stage వన్లో మూడు గోల్డ్ మెడల్స్తో హ్యాట్రిక్ సాధించింది. షాంఘైలో శనివారం జరిగిన వ్యక్తిగత మిస్ women's team mixed team ఈవెంట్లలో బంగారు పతకాలు నెగ్గింది. దాంతో ఒక వరల్డ్ కప్ టోర్నీలో హ్యాట్రిక్ గోల్డ్ మెడల్స్ సాధించిన ఇండియా రెండో అర్ఫర్గా నిలిచింది. మాజీ వరల్డ్ నెంబర్ వన్ దీపికా కుమారి రెండు వేల ఇరవై ఒకటిలో పారిస్లో జరిగిన వరల్డ్ కప్ స్టేజ్ త్రీలో తొలిసారి ఈ ఘనత సాధించింది. దేశం విదేశం హెలికాప్టర్ ఎక్కుతూ జారిపడ్డ మమతా బె బెంగాల్ సీఎం మమతా బెనర్జీ ఎన్నికల ప్రచారానికి వెళ్తూ గాయపడ్డారు. హెలికాప్టర్ ఎక్కుతూ జారిపడ్డారు. దీంతో దీనికి దీదీకి స్వల్ప గాయాలయ్యాయి. గత ఆరు వారాల్లో మమతా బెనర్జీ గాయపడటం ఇది రెండోసారి. ఐపీఎల్ బెట్టింగ్ ప్రాణం తీసింది. ఐపీఎల్ బెట్టింగ్ ఓ బీటెక్ స్టూడెంట్ ప్రాణం తీసింది. లక్షలకు లక్షలు బెట్టింగ్ పెట్టి అన్నీ అవి పోవడంతో శనివారం ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. సంగారెడ్డి జిల్లా సదాశివపేటలో జరిగింది ఘటన. ఎస్సీ ఎస్టీ ఓబీసీలపై బీజేపీ సర్జికల్ స్ట్రైక్, రిజర్వేషన్ల రద్దుకు కుట్ర, సీఎం రేవంత్ రెడ్డి ఫైర్. రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చాలని ప్లాన్ వేసిండ్రు. ఈ కుతంత్రాలను తిప్పికొడుతుంటే మాపై దుష్ప్రచారం చేస్తున్నారు. ఎస్సీ ఎస్టీ ఓబీసీలు అప్రమత్తంగా ఉండాలి. బీజేపీ కుట్రలపై కేసీఆర్ ఎందుకు మాట్లాడతలే? ఆయనకు కూడా రాజ్యాంగాన్ని రద్దు చేయాలని గతంలో అన్నాడు. ఈటల గెలుస్తాడని మల్లారెడ్డి అంటే కేసీఆర్ ఎందుకు చర్యలు తీసుకోలే? బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటేనని తేలిపోయింది. రిజర్వేషన్లు ఉండాలన్నా వాటిని పెంచాలన్నా కాంగ్రెస్ గెలవాలి. బీఆర్ఎస్కు ఒక్క ఎంపీ సీటు కూడా రాదని వ్యాఖ్య. దేశ మూలవాసులైన దళితులు, గిరిజనులు, ఓబీసీలపై బీజేపీ సర్జికల్ స్ట్రైక్ చేస్తున్నదని, ఈ వర్గాల రిజర్వేషన్లను రద్దు చేసేందుకు కుట్ర పన్నుతున్నదని సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. బీజేపీ తీరును చూస్తుంటే దేశం అత్యంత ప్రమాదకర పరిస్థితుల వైపు వేగంగా ప్రయ ప్రయాణిస్తున్నట్లు ఉందని అన్నారు. దేశంలో రిజర్వేషన్లు లేకుండా చేయాలని బీజేపీ కంకణం కట్టుకుంది. మోడీ, అమిత్ షా కుట్రలను అదానీ అంబానీ తోడ కుట్రలకు అంబా అదానీ అంబానీ తోడయ్యారు. ఆర్ఎస్ఎస్ మనువాద సిద్ధాంతాన్ని అమలు చేయడంలో బా భాగంగానే బీజేపీ రెండు వేల ఇరవై ఐదులోగా రిజర్వేషన్లను రద్దు చేయాలని చూస్తున్నది. రిజర్వేషన్లను రద్దు చేసి కా రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చాలనే మార్చేయాలన్నది ఆర్ఎస్ఎస్ ప్లాన్. అందుకే దేశంలో మూడింట రెండో వంతు మెజార్టీ సాధించేందుకు నాలుగు వందల సీట్లు గెలవాలని వికృత రాజకీయ క్రీడకు బీజేపీ తెరలేపింది. ఈ మెజార్టీ సాధిస్తే ఏదైనా చేయవచ్చనే దుర్మార్గపు ఆలోచనలో బీజేపీ ఉంది అని ఆయన విమర్శించారు. శనివారం సీఎం రేవంత్ రెడ్డి జూబ్లీహిల్స్లోని తన ఇంట్లో మీడియాతో మాట్లాడారు. రిజర్ రిజర్వేషన్లను రద్దు చేసి దళితులు, గిరిజనులు, ఓబీసీలను కార్పొరేట్ కంపెనీల ముందు కట్టు బానిసలుగా నిలబెట్టాలని బీజేపీ చూస్తున్నదని రిజర్వేషన్లను రద్దు చేసి దళితులకు, గిరిజనులు, ఓబీసీలను కార్పొరేట్ కంపెనీల ముందు కట్టు బానిసలుగా నిలబెట్టాలని చూ బీజేపీ చూస్తున్నదని, దీన్ని తిప్పికొట్టేందుకు ప్రయత్నిస్తున్న కాంగ్రెస్పై ప్రధాని మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా విష ప్రచారం చేస్తున్నారని ఫైర్ అయ్యారు. దేశంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే తాళి పుస్తెలు లాక్కుంటా లాక్కుంటుందంటూ మోడీ, అమిత్ షా ఆరోపణలు చేస్తున్నారు. ప్రధాని ప్రధాని కేంద్ర హోంమంత్రి ఇంత బాధ్యతారాహిత్యంగా మాట్లాడడం ఏంది అని ఆయన ప్రశ్నించారు. కేటీఆర్ను పట్టించుకోను, ఆయన పిల్లాడు. కేసీఆర్ ఏం మాట్లాడినా ఆయన మాటలను అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. అధికారం పోయిందన్న అసహనంలో ఉన్న కేసీఆర్ ఏమేమో మాట్లాడుతున్నాడు. చివరికి మాజీ ఎంపీ సంతోష్ కూడా ఆయన దగ్గర ఉండకుండా సెలవు పెట్టిండు అని విమర్శించారు. కేటీఆర్ మాటలను కూడా తాము పట్టించుకోనని సీఎం స్పష్టం చేశారు. కేటీఆర్ మేనేజ్మెంట్ కోటా నుంచి వచ్చిన వ్యక్తి, ఆయన పిల్లాడు అని ఎద్దేవా చేశారు. కేసీఆర్ చేసిన కేసీఆర్ చేసిపోయిన ఏడు లక్షల కోట్ల అప్పుతో తాము ప్రభుత్వాన్ని మొదలుపెట్టామని ఆయన అన్నారు. విధంగా సీఎం రేవంత్ రెడ్డి నిన్న జరిగిన మీడియా మీడియా సమావేశంలో ఈ విధంగా బీజేపీని ఉద్దేశించి మొదటగా మాట్లాడడం జరిగింది. దేశంలో మళ్ళీ అధికారంలోకి బీజేపీ వస్తే కేంద్రంలో రిజర్వేషన్లు పూర్తిగా తీసేయాలని దాని ద్వారా అనే లక్ష్యంతో బీజేపీ పనిచేస్తుందని ఇక్కడ తెలుసుకో తెలియజేశారు సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా కేసీఆర్ కూడా ఎంతసేపు ప్రభుత్వాన్ని పడగొట్టే ఆలోచనతో మాట్లాడుతున్నారు అన్నట్టుగా ఈ విధంగా సీఎం రేవంత్ రెడ్డి ఈ విధంగా మాట్లాడడం జరిగింది. ఇంట్లో ఉన్న వడదెబ్బ ముప్పు, ఎండలతో పెరుగుతున్న రూమ్ టెంపరేచర్లు సాధారణంగా ఇరవై ఆరు నుంచి ఇరవై ఎనిమిది డిగ్రీలు ఉండాల్సింది ముప్పై ఎనిమిది నుంచి నలభై డిగ్రీలు నమోదు. ఇంట్లో ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవాలని డాక్టర్ల సూచన. రాష్ట్రంలో ఎండలు రోజురోజుకు పెరిగిపోతున్నాయి. ఇప్పటికే ఉష్ణోగ్రతలు నలభై ఐదు డిగ్రీలకు చేరువయ్యాయి. ఎండల భయంతో బయట అడుగు పెట్టాలంటేనే జనం జంకుతున్నారు. దీంతో చాలామంది ఇండ్లకే పరిమ పరిమితమవుతున్నారు. అయితే ఇంట్లో ఉన్నప్పటికీ తగిన జాగ్రత్తలు తీసుకోకపోతే వడదెబ్బకు గురయ్యే ప్రమాదం ఉందని డాక్టర్లు హెచ్చరిస్తున్నారు. ఎండలతో పాటు వడగాలులు కూడా పెరిగాయి. దీంతో రూమ్ టెంపరేచర్స్ పెరుగుతున్నాయి. ఇండ్లల్లో ఉన్నవారు సైతం వడదెబ్బ బారిన పడుతున్నారు. ముఖ్యంగా పిల్లలు, వృద్ధులు, మహిళలు, దీర్ఘకాలిక వాదులు దీర్ఘకాలిక వ్యాధులు ఉన్నోళ్ళపై వడగాలుల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అందుకే ఇంట్లో ఉన్నోళ్ళు సైతం తగిన జాగ్రత్తలు తీసుకోవాలని డాక్టర్లు సూచిస్తున్నారు. ఈ విధంగా ఈ ఉష్ణోగ్రతలు రోజు రోజుకు పెరుగుతున్నాయి అన్నట్టుగా సమ్మర్ కారణంగా ఈరోజు ఇంతకుముందు గత సంవత్సరం ఎప్పుడు లేని విధంగా ఈ సంవత్సరం ఎక్కువ ఉష్ణోగ్రతలు ఉన్నాయి. తగు జాగ్రత్తలు తీసుకోవాలన్నట్టుగా ఇక్కడ వాతావరణ శాఖ సూచించడం తెలిసింది. ఇక్కడ పెండింగ్ సీఎంఆర్పై సర్కారు సీరియస్, మిల్లర్లపై రెవెన్యూ రికవరీ యాక్ట్ నూట ఇరవై ఐదు శాతం ఫైన్, పన్నెండు శాతం పన్నెండు శాతం వడ్డీతో అరవై రోజుల్లో చెల్లించాలని ఆదేశం. ఓటింగ్ టైం పెంచండి, ఈసీకి లెటర్ రాసిన సర్కార్ రాష్ట్ర సర్ ఈసీకి లెటర్ రాసిన రాష్ట్ర కాంగ్రెస్ నేతలు ఎండల దృష్ట్యా సాయంత్రం ఆరు గంటల వరకు ఓటేసే అవకాశం ఇవ్వాలని వినతి. రాష్ట్రంలో ఎండల తీవ్రత దృష్ట్యా లోక్సభ ఎన్నికల పోలింగ్ సమయం పెంచాలని ఈసీని కాంగ్రెస్ కోరింది. ఈ మేరకు చీఫ్ ఎలక్షన్ కమిషన్ రాజీవ్ కుమార్కు A I C C member election commission coordination committee chairman Niranjan శనివారం లేఖ రాశారు. రాష్ట్రంలో ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు పోలింగ్ నిర్వహించాలని అందులో పేర్కొన్నారు. పోలింగ్ సమయాన్ని పెంచితేనే ఓటింగ్ శాతం పెరుగుతుందని తెలిపారు. ఈ విధంగా ఎలక్షన్ సమయం పెంచాలన్నట్టుగా ఇక్కడ ఈసీకి లెటర్ రాసిన కాంగ్రెస్ రాష్ట్ర కాంగ్రెస్ నేతలు, దాని ద్వారా ఓటింగ్ శాతం పెరుగుతుందని ఇక్కడ కాంగ్రెస్ నేతల ఉద్దేశం. ముప్పైన మోడీ, ఒకటిన అమిత్ షా రాష్ట్రానికి రానున్న బీజేపీ అగ్రనేతలు. ప్రధాని మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాష్ట్రానికి రానున్నారు. ఈ నెల ముప్పైన సంగారెడ్డి జిల్లా అల్లాదుర్గ మండలం సిల్వర్ గ్రామంలో నిర్వహించిన నిర్వహించే బహిరంగ సభలో ప్రధాని మోడీ పాల్గొంటారు. మే ప ఒకటిన హైదరాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్ పరిధిలోని గౌలిపుర సాయ గౌలిపురలో సాయంత్రం ఐదు గంటలకు నిర్వహిస్తూ గౌలిపురాలో సాయంత్రం ఐదు గంటలకు నిర్వహించనున్న రోడ్ షోలో అమిత్ షా పాల్గొననున్నారు. ఈ మేరకు బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి శనివారం ప్రకటన విడుదల చేశారు. సోమవారం కొత్తగూడెం, మహబూబా మహబూబాబాద్, మల్కాజ్గిరిలో నిర్వహించే బహిరంగ సభల్లో బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా పాల్గొంటారని చెప్పారు. ఇక్కడ రాష్ట్రానికి ముప్పైన అమిత్ షా, ముప్పైన మోడీ, ఒకటిన అమిత్ షా రానున్నారు రాష్ట్రానికి. ఈ విధంగా దానికి సంబంధించి ప్రేమేందర్ రెడ్డి, బీజేపీ నేత ప్రేమేందర్ రెడ్డి ప్రకటనలో తెలియజేయడం జరిగింది. ఢిల్లీకి ఐదో విజయం. ఐపీ ఐపీఎల్లో ఢిల్లీ క్యాపిటల్స్ ఐదో విజయాన్ని ఖాతాలో వేసుకుంది. శనివారం జరిగిన లీగ్ మ్యాచ్లో పది రన్స్ తేడాతో ముంబై ఇండియన్స్పై విజయం సాధించింది. టాస్ ఓడిన ఢిల్లీ తొలుత ఇరవై ఓవర్లలో రెండు వందల యాభై ఏడు బై నాలుగు స్కోర్ చేసింది. చేజింగ్లో ముంబై ఇరవై ఓవర్లలో రెండు వందల నలభై ఏడు బై తొమ్మిది స్కోర్ చేసి ఓడిపోయింది. మరో మ్యాచ్లో రాజస్థాన్ రాయల్స్ ఏడు వికెట్ల తేడాతో లక్నోపై గెలిచింది. Homeocare international world class homeopathy, డయాబెటీస్కి no side effects, genetic homeopathy ట్రీట్మెంట్తో ఇక్కడ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండానే డయాబెటీస్కు చికిత్స. ఇరవై వేల ప్లస్ మందికి ఇక్కడ సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా చికిత్స చేసినట్టుగా ఇక్కడ హోమియోకేర్ ఇంటర్నేషనల్ అడ్వర్టైజ్మెంట్. ఈ ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.